రేషన్ బియ్యంతో ముగ్గురాళ్ళు అయితే తయారు చేసుకుంటున్నాను. మన ముఖానికి బొట్టు లేకపోతే ఎంత బోడగా ఉంటుందో మన ఇంటి ముందు ముగ్గు లేకపోయినా అలాగే ఉంటది. ముగ్గురాళ్ళు తయారు చేసుకోవటానికి నేను 2 గ్లాసుల బియ్యం అయితే నానబెట్టుకున్నాను. రాత్రిపూట అయితే బియ్యం నానబెట్టేసుకొని మార్నింగ్ టైంలో అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్లేదు, కానీ వాటర్ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు పిండి అనేది లూజ్ లూజ్గా కాకుండా ఇలా గట్టిగా వస్తుంది. పిండి పట్టుకున్న తర్వాత కాసేపు అలాగే వదిలేసి కాసేపటి తర్వాత మనకు నచ్చిన షేప్లో అయితే మనం తయారు చేసుకోవచ్చు. వారానికి ఒకసారి ఇలాగే పిండి పట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ముగ్గురాలు గనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా డేస్ వరకు ఉంటాయి మనకు. చాక్ పీస్ లాగా షేప్ వచ్చేలాగా కానీ లేదంటే రౌండ్ షేప్ కానీ ఏ విధంగానైనా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం తొందరగా ఆరే విధంగా చేసుకుంటే బెటర్. ఈ ముగ్గురాలతో గనుక ముగ్గు వేసామనుకోండి, అసలు ముగ్గు వేసారా లేకపోతే పెయింట్ వేసారా అన్నంత అద్భుతంగా ఉంటుంది.
కదా.
ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంటి దగ్గర అయితే ముగ్గు ఎన్నిసార్లు వేసినా పిల్లలు తొక్కి పాడు చేస్తూ ఉంటారు కదా. చాక్ పీస్తో వేసినా సరే తొక్కితే తొందరగా పోతుంది, కానీ దీంతో గనుక వేసుకున్నామంటే అసలు తొందరగా పోదు. ముగ్గురాళ్ళు అయితే ఇంకా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ముగ్గు వేసి చూపిస్తున్నా. పిండి అయితే ఉంది కదా, అందులోనే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. నార్మల్గా ఫింగర్తో వేస్తే మనకు అంత నీట్గా రాదు కాబట్టి కాటన్ క్లాత్ అయితే తీసుకొని వాటర్లో అద్దుకోవాలి.
కాటన్
క్లాత్ అనేది పిండి నీళ్ళను పీల్చుకుంటుంది కదా, క్లాత్ను ప్రెస్ చేసే కొద్దీ మన వేళ్ళ వెంట వాటర్ లాగా వస్తుంది.
ఆ
దాంతో ముగ్గు వేసుకోవచ్చు. ఇలా ముగ్గు వేసుకోవటం చాలా ఈజీ, అంతేకాదు చూడటానికి చాలా చాలా బాగుంటుంది. ముగ్గురాలు బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ముగ్గు వేసుకోవాలి అన్న ప్రతిసారి ఆ రాళ్ళని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసామనుకోండి, పిండిలాగా కరిగిపోతుంది.
పోతది.
చూసారా ఆరిన తర్వాత అసలు ఎంత బాగుందో కదా. నేను ఎంత కష్టపడి ఎంత మంచిగా ముగ్గు వేసుకున్నా సరే మా పిల్లలైతే అస్సలు ఉంచరు.
అంటే
తొక్కటం కానీ లేదంటే వేలు పట్టి గెలకటం కానీ అట్లా చేసి పోగొడతారనమాట. కానీ ఇది అలా కాదు, నీళ్లు పోసి కడిగితేనే పోతుంది.
నాకు.
నాకైతే నచ్చిందబ్బా, మరి మీకు?